హాయ్ టెక్ న్యూస్ ప్రేమికులారా, ఈరోజు టాప్ ఫైవ్ టెక్ న్యూస్ తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసరికి ఈవై ప్లస్ మైక్రోసాఫ్ట్ ఉచిత ఏఐ స్కిల్స్ పాస్పోర్ట్ ప్రారంభం. ఈవై ఇండియా, మైక్రోసాఫ్ట్ కలిపి భారత యువత జాబ్ రెడీ ఏఐ నైపుణ్యాన్ని నేర్పించేందుకు ఉచిత ఆన్లైన్ ఏఐ స్కిల్స్ పాస్పోర్ట్ ప్రారంభం. నెక్స్ట్ వచ్చేసరికి కేంద్రం మ్యాపిల్స్ స్వదేశీ నావిగేషన్ యాప్ను ప్రోత్సహిస్తోంది. కేంద్ర మంత్రి అంటున్నారు, పూర్తిగా made in India Mappls navigation app ద్వారా three D junction view, real time alerts లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి హెచ్సిఎల్ టెక్ నుంచి HCL Tech Q two report రాబోతోంది. హెచ్సిఎల్ టెక్ వచ్చే రోజు క్యూ టూ ఫైనాన్షియల్ ఇయర్ రిపోర్ట్ను విడుదల చేస్తున్నది. రెవెన్యూ తొమ్మిది పాయింట్ ఐదు శాతం వృద్ధి ఆశించబడుతోంది. నెక్స్ట్ వచ్చేసరికి సైలెంట్ లే ఆఫ్స్ పెరుగుతున్న పరిణామం తెలుగుదేశంలో. భారత్ టెక్ రంగంలో సైలెంట్ లే ఆఫ్స్ పేరుతో ఉద్యోగాలు ఎలా అవుట్ అవుతున్నాయి చేయబోతున్నారో తెలిపింది. ఉద్యోగాలు గుర్తింపు అవసరం. నెక్స్ట్ వచ్చేసరికి ఎరిక్సన్ నుంచి ఎరిక్సన్ ఐఎంఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఫైవ్ జీ ప్లస్ ఏఐ వినూత్నమైన ఆవిష్కరణలు. ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదులో ఎరిక్సన్ సంస్థ ఫైవ్ జీ ఆధునిక పరిణామాలు మరియు ఏఐ నెట్వర్క్ పరిచయాలు ప్రదర్శించింది.